మేడం ఈ కేసు గురించి మాట్లాడాలంటే మనం నవ్వుతూ వింటే వినుండవచ్చు ఎందుకంటే వాళ్ళు చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు నవ్వుతున్నామని అనుకోకండి ఎందుకంటే వాళ్ళు భయపడకుండా ఉండడానికి కొన్ని సందర్భాల్లో మేము కొంత స్మైలీగా కూడా వింటూ ఉంటాం వాళ్ళు కొంత ఫ్రీ అయ్యి ఇంకొంచెం నిజాలు చెప్తారన్న ఉద్దేశం అది వీళ్ళని తక్కువ చేయడమే ఇంకొకటే కాదు కానీ ఈ ఎపిసోడ్స్ అంతా ఏంటే నైంటీ పర్సెంట్ జనాలకు అర్థమవుతుంది తెగిచ్చేసిన తెడ్డే లింగం ఇంకా వాళ్ళు ఉంటే జైల్లో ఉంటా లేకపోతే ఏమన్నా చేసు ఏం చేయగలరు ఏ కోటైనా ఒక వ్యక్తి భయపడేది జైలుకి వెళ్తాము అనే ఒక భయంతో జైలుకి వెళ్తాను నన్ను ఇక్కడ కూర్చోబెడితే జైలుకి అయినా పెట్టండి అని అతను మాట్లాడుతున్నాడంటే ఇక్కడికంటే అతనికి జైలు జీవితం చాలా కంఫర్ట్గా ఉంటుంది ముగ్గురు లేడీస్ వేసే లీగల్ అటాక్ల కంటే కూడా జైల్లో ఉంటే పని అవసరంలో హ్యాపీగా టైం టు టైం పెడతారు ఫిజిక్ మెయింటైన్ చేసుకుంటూ ఫ్రుష్గా అన్ని కేసులు క్లియర్ అవుతాయి వాటి మన అవే బయటకు వచ్చేయచ్చు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ జనాలు భయపడేది ఆ జైలు శిక్షకి ఒకటి పరువు ఇంకొకటి జాబ్స్ పోతే ఆస్తులు పోతే కుటుంబ సభ్యులు వెలివేస్తారు అని ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు కూడా ఇతని కేసులో లేవు ఆస్తులు లేవు ప్రాపర్ జాబ్ లేదు పట్టించుకునే వాళ్ళు లేరు ఒకవేళ ఈ తీసుకెళ్ళి లీగల్గా జైల్లో పడేసినా కూడా పరువు పోతే సీన్ లేదు ఎందుకంటే ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క స్టేట్ దాటుకొని ఇక్కడ వచ్చిన వ్యక్తులు వీళ్ళకి పెద్ద సర్కిల్ కూడా లేదు సో ఇలాంటి ప్రొసీడింగ్స్ వచ్చినప్పుడు కొంచెం సెన్సిటివ్గా డీల్ చేయాల్సిన అవసరం ఏ విషయంకి భయపడుతున్నాడు ఏ విషయానికి భయపడట్ల ఇద్దరికి లవర్స్ కింద ఫుల్ మార్క్స్ పడతాయండి ప్యూర్ మనుషులు ఇద్దరు రోడ్డు మీద నుంచి వచ్చిన వ్యక్తులు ఇద్దరికి పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ కానీ రిలేటివ్స్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏమీ లేవు ఇలా ఉన్న ఒక అమ్మాయి ఈ అమ్మాయి లవ్ చేయడానికి అవకాశం ఉంది అబ్బాయి చాలా బాగున్నాడు ఇలా ఉన్న ఒక అమ్మాయిని లవ్ చేశాడు అంటే ఆ పిల్లడికి ఆ రోజుకి ఉన్న అవసరానికి ఈ అమ్మాయి యొక్క క్యారెక్టర్ నచ్చుండొచ్చు అరే మంచి అమ్మాయి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఎక్కడ చేసుకున్నారంటే వాళ్ళ లైఫ్ స్టైల్కి ఇంట్లో చేసుకున్న రోడ్ మీద చేసుకున్న లీగల్ ఎందుకంటే వాళ్ళిద్దరు ఒప్పుకుంటున్నారుగా ఓ మీ ఇద్దరిది లీగల్ కదా మనం బయట నుంచి అనలేం ఇద్దరు ఎవరైనా డినై చేస్తే అప్పుడు అనవచ్చు కానీ వీళ్ళిద్దరికీ రేషన్ కార్డులు ఉండుంటాయి ఆధార్ కార్డులో భర్త వైఫ్ అని ఉండుంటాయి పిల్లలు బర్త్ సర్టిఫికేట్లో ఉండుంటాయి ఇవి ఎన్నఫ్ మీరిద్దరు భార్య భర్త్లో అని ప్రూవ్ చేయడానికి ఎప్పుడు మ్యారేజ్ అయ్యింది ఏంటి అనేది మీరిద్దరు ఎలాగో ఎవరో ఒకళ్ళు ఒప్పుకుంటారు సో మిగతా వాళ్ళకంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది ఏంటంటే ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు వీళ్ళిద్దరు చాలా బాగున్నారు ఎవ్వరూ లేరు వీళ్ళ మధ్య ఒక భార్య ఒక భర్త ఇద్దరు పిల్లలు ఇంత ప్యూర్గా ఉన్న ఒక ఫ్యామిలీ ఇది ఒక కుటుంబం ఈవిడికి కుటుంబం లేదు ఆయనకి కుటుంబం లేదు ఉన్న చుట్టాల వదిలే వదిలేశారు ఉన్నంతలో అంత రెస్పెక్టే ఉంటే వీళ్ళనే తీసుకెళ్లేవాడు ఈ అమ్మాయిని చీట్ చేయాలంటే ఆ రోజే చీట్ చేసేవాడు ఇద్దరు పిల్లల్ని కన్నా తర్వాత కూడా కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు సో ఒక లవర్గా కొంచెం ఒక భర్తగా కొంతవరకు క్యారెక్టర్కి పడిన మార్క్స్ మిగతా వాళ్ళు ఈ మాత్రం కూడా కనిపించలే మనకి సో ఉన్నంతలో లో క్లాస్ బాగా లో క్లాస్ ఇట్లా ఉన్న ప్రొసీడింగ్స్లో ఏమీ వెనకాల సొసైటీ కోసం భయపడినప్పుడు ఏదన్నా కానీ చేసేయచ్చు అనే ఒక మెంటాలిటీ ఉన్న వ్యక్తులు వీళ్ళు ఏది చేసినా ఈజీగానే ఉంటుంది వీళ్ళకి అలాగే హై క్లాస్ వాళ్ళు బయటికి రానివ్వరు ఏం చేసినా అక్కడ డబ్బుతో కవర్ అయిపోతుంటాయి ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు చూసారా సొసైటీ ఏమనుకుంటుంది చుట్టాలు ఏమనుకుంటారు పక్క జాబ్లు ఏమవుతుంది పక్కన ఫ్రెండ్ ఏమనుకుంటాడు ఈ మిడిమిడి జ్ఞానాలతోటి సొసైటీలో ఉన్న వాళ్ళకి అన్ని రకాల కష్టాలు వాళ్ళే కోట్ల చుట్టూ తిరిగి సఫర్ అయ్యి టెన్షన్ పడుతున్నారు ఇప్పుడు మన హీరో గారిని చూడండి చాలా కూల్ భార్య ఫిజికల్గా దగ్గరికి రాకపోతే ఈజీగా వదిలేసి తాగితే రాదు నాన్న ఏ అమ్మాయి రాదు ఆ పిల్ల పెట్టలాగా ఎంత ఉంది కొంచెం ఏ సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఏదైతే మీరు బాగున్నారో ఆ అమ్మాయిని కొంచెం పుష్టిగా చేయడానికి మేబీ అమ్మాయి శరీరతత్వం అయ్యి ఉండొచ్చు పుష్టిగా చూస్తుంటారే నా భర్త తన కుటుంబం తన జీవితం తన దేవుడు నువ్వే అలాంటి వ్యక్తి ఇద్దరు పిల్లలతోటి అమ్మాయి ఈరోజు అక్కడ కూర్చుంది ఈ రోజుకి నువ్వు ఒక సమాధానం చెప్పడానికి పోలీస్ స్టేషన్కు ఇక్కడికో ఎందుకు వచ్చావు తెలుసా నీలో ఉన్న ఒక మంచితనంతో పాటు ఈ అమ్మాయికి రెస్పెక్ట్ కాదు నీ ఇద్దరు పిల్లలు అనే బంధం మీ అమ్మ నాన్న మిమ్మల్ని పెద్దగా ఇది చేశారో లేదో కానీ మీరు పిల్లల కోసం ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు చెప్పండి సార్ ఫస్ట్ వచ్చి నా అమ్మాయి డాడీ నుంచి తీసుకోపోతే అప్పుడు నా మమ్మీ పెద్ద మమ్మీ వన్ ఇయర్ అనుకుంటారు అయితే ఆమె కొంచెం కొంచెం మాటలు వస్తుండే కలిగి అంతే అయితే నేను వాష్రూమ్ గిటా పోతే నా బట్టి ఇద్దరు ముగ్గురు వస్తుండే నా దగ్గర ఫోన్ లేదు ఏం లేదు ఒక దో ఒక ఫ్రెండ్ ఫోన్ తోటి కాల్ చేస్తే మమ్మీ చెప్పింది డాడీ లా సెవెన్ కిలోమీటర్ నడుసుకుంటా ట్రైన్ పట్టుకున్నా నేను ఎందువ్వు పట్టుకున్నా అదే నాన్న నీకు అక్కడే చెప్తున్నాను కదా ట్వంటీ ట్వంటీ వన్ ఓన్లీ నేను ఇక్కడ అనట్ల మేము పూర్తిగా చెప్పేది వినాలి ట్వంటీ ట్వంటీ వన్ వరకు ఒక హస్బెండ్ గా నీకు మంచి మార్క్స్ పడిపోయినాయి ఇలాంటి ఒక సెన్సిటివ్ పాయింట్ మీరు ఆ పాయింట్స్ మీకు తెలియట్లే మీకు ఏంటంటే కష్టం వచ్చినప్పుడు కష్టం కష్టం లేనప్పుడు అయ్యా తిరిగితే మన్ ఎవడు అడిగేవాళ్ళు అనుకుంటున్నారు మిమ్మల్ని అడగడానికి ఒక అవసరం ఉన్న వ్యక్తులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ నీ కూతుర్లు మీరిద్దరు ఇద్దరు విడిపోతాను అంటే ఇప్పుడు మీ ఆవిడ నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నావు కాబట్టి ఈ రోజు ఇక్కడ కూర్చోపెట్టగలిగింది ఏ నువ్వెంత అంటే లేగలిగా వెళ్తుంది అంతే కానీ నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నావు ప్రతి చోట ఆ ఇవ్వడం వల్ల ఎందుకు ఇస్తున్నావు తెలుసా నీకున్న ఇద్దరు కూతుర్లు మీ బంధం నిలబెట్టడానికి స్టిల్ ఇంకా వెయిట్ చేస్తున్న వాళ్ళు నీ ఇద్దరు కూతుర్లు వాళ్ళకి తండ్రి లేకపోతే ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా నీ ఇలాంటి వాళ్ళు బయట ఎగబడతా ఉంటారు ఈ పిల్లకి ఎవరు ఎవరో లేకపోతే అదృష్టం కొద్దీ నువ్వు దొరికావు మంచిోడివే ఆ రోజే వదిలేసి ఉంటే కుక్కలు చింపిన ఇస్తారా ఈ అమ్మాయి బతుకు పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయినా నువ్వు పెళ్లి చేసుకున్నావు ఇద్దరు పిల్లల్ని కానీ హ్యాపీగా ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు లాగిచ్చేసి ఎక్కడ నీకు అవకాశం దొరికిందంటే నిజంగా ఆ క్యారెక్టర్లెస్ ఎవరైతే సెకండ్ ఆవిడ ఉందో ఆవిడకో భర్త ఉన్నాడు ఆవిడకో కుటుంబం ఉంది అయినా కూడా ఎక్కడో ఈయన అందరం చూస్తా ఏం చూస్తో నిజంగా ట్రాప్ అయితే చేసిందండి ఈ పిల్లో ట్రాప్ చేశాడని నేనైతే అనుకోను వీళ్ళకి అవకాశం కోసం వెయిట్ చేస్తున్నారు ఒక వ్యక్తి ఎప్పుడు ఒక తప్పు ఎప్పుడు చేస్తారంటే అవకాశాలు లేక అందరూ బాగుంటారు అవకాశం వచ్చినప్పుడు ఇగో ఎట్లా జీవితాలను నాశనం చేసుకోవడం ఆవిడ సొంత భర్తను వదిలేసి కూడా ఇతన్ని సెకండ్ అసలు మ్యారేజ్ ఎందుకు మీకు మ్యారేజ్ అంటే వాల్యూనే లేదు హ్యాపీగా అక్రమ సంబంధం పెట్టుకుని తిరిగితే అయిపోయేది వీళ్ళకి అసలు కట్టుకోవడం అంటే లైసెన్సే లేని ఒక టాపిక్ లాగా మాట్లాడుకుంటున్నారు ఇక్కడ ఫస్ట్ వైఫ్ అని రాసి ఇచ్చావు ఇన్ కేసు ఆ అమ్మాయితో నువ్వు ఇల్లీగల్ గా ఉన్నా కూడా ఈవిడే కేసు వేయడానికి పనికొచ్చేది కాదు నేను పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అని నువ్వు నువ్వే చెప్పుకుంటున్నావు అక్కడ డైవర్స్ అవ్వాలా ఇక్కడ డైవర్స్ అవ్వాల మీ ఇద్దరు పెళ్లి లీగల్కి ఎట్లా వ్యాల్యూడ్ అవుతుంది ఈ అమ్మాయి ఈ రోజున నిన్నైతే వదలదు నేనైతే వదలొద్దనే చెప్తా చెప్తాను నీలాంటి బంగారం లాంటి హస్బెండ్ని వదులుకోమని నేను చెప్పను ఇద్దరు పిల్లలకి తండ్రి కావాల్సిందే ఈ అమ్మాయికి నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు ఆవిడ దృష్టిలో కుటుంబం అంటే నువ్వే నాన్న మాట్లాడదాం ఎందుకు ఈ అమ్మాయికి కావాలనేది నా వర్షంలో నేను చెప్తున్నా మిమ్మల్ని ఇద్దరిని విడగొడితే ఆవిడ లైఫ్లో వాళ్ళు ఉండడానికి ఆ అమ్మాయి ఇద్దరు పిల్లల్ని రెండు భుజాల మీద పెట్టుకొని హ్యాపీగా చదివించి పెళ్ళిళ్ళు చేయగలదు కానీ ఆవిడికి నువ్వు కావాలి నీ పిల్లలు పెళ్ళిళ్ళ టైంకి ఒక తండ్రిగా నువ్వు కావాలి వదులుకునే అంత లేదు ఎందుకంటే నువ్వు లాగా ఉన్నావు ఎక్కడ ఎప్పుడు దారం తెగిపోతే ఎక్కడొక్కడ ఎగురు ఏ చెట్టుకో తగులుకునేలాగా ఉన్నావు తప్ప నీకంటూ ఒక కుటుంబం ఇవి లేవు నువ్వు ఎన్ని తప్పులు చేసినా ఆ అమ్మాయి ఆ కుటుంబాన్ని నిలబెట్టాలని అనుకుంటుంది అది ఆవిడకి అవసరం నీకు కూడా అవసరం ఇక రెండో అమ్మాయి విషయం మాట్లాడితే ఆవిడకు కూడా అవసరమేనండి మేబీ వాళ్ళ హస్బెండ్తో ఆవిడకేమీ అన్హాపీ ఉందో ఆయన ఆల్రెడీ ఇంకో పెళ్లి చేసేసుకున్నారంటే ఈవి చేసుకున్నానని ఆవిడ ఫీలింగు అది లీగల్గా వ్యాలిడ్ కాదు మరి ఇది ఇంట్లో రెండు రూమ్లో చేసుకున్నారు కదా ఇది లీగల్గా వ్యాలిడా అంటే వ్యాలిడేనండి ఎందుకంటే చెప్పడానికి వీళ్ళిద్దరూ ఉన్నారు నెక్స్ట్ పిల్లలు ఉన్నారు ఆ అమ్మాయి విషయంలో చెప్పడానికి ఎవరు లేరు ఒకవేళ ఈవిడ తలుచుకుంటే ఓ సెవెన్ ఇయర్స్ జైలుకి వెళ్ళాల్సిన కేసు ఈవిడేం తలుచుకోవాలనుకోవట్లేదు నా భర్తని మార్చండి చాలు పోనీ అతని మీద ఏమన్నా చెప్పిందా మీరు ఇంకా వినలేదు ఆవిడ ముందు చెప్పిన వింటే నువ్వు హ్యాపీ ఫీల్ అయ్యేవాడివి మా ఆవిడ దృష్టిలో నేను ఎంత గొప్ప అని మేబీ నీ దగ్గర తిట్టు ఉండొచ్చు నాన్న వినండి ఎందుకు అంటే తాగు వస్తావు ఫిజికల్ నీడ్స్ ఇంకొకటో రెస్పాన్సిబిలిటీ తక్కువ ఒక్క ఇంకొక స్త్రీతో ఏ భార్య కూడా భర్తను షేర్ చేసుకోదు అవి రిపీటెడ్గా జరిగినాయి సో అట్లాంటి సీన్లు వచ్చినప్పుడు ఈ అమ్మాయి అరే ఇవన్నీ మా ఆయన్ని నిన్ను రేపొద్ది ఎవరన్నా కాపాడాలంటే మీ అమ్మా నాన్న లేరు మీ నానమ్మలో ఎవరు రారు కాపాడాల్సింది ఈవిడో ఆ సెకండ్ ఆవిడో సెకండ్ ఆవిడ కాపాడడానికి రావచ్చు కొంతకాలం కానీ ఇవిడికి వీడికి నువ్వు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఇప్పుడు నిన్ను కాపాడడం కూడా ఆవిడకి చాలా కష్టమే ఎందుకంటే నీకు లీగల్గా ఉన్న లిటిగేషన్స్ నీకు అర్థం కావట్లేదు వాటి యొక్క పవర్ ఏంటి అని మళ్ళీ ఈ తలనొప్పి ఎందుకు ఈ తలనొప్పి కూడా స్టార్ట్ అయిందంటే పరిగెత్తుడే అలా నువ్వు పారిపోవడానికి కుదురుతుందా అంటే తెగిన గాలిపటం పారిపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది కానీ ఈ కేసులో లేదు ఎందుకంటే ఆల్రెడీ ఇతనికి సంబంధించిన ప్రతి రికార్డు పోలీసుల దగ్గర ఉంటుంది పోస్కో కేసు కాబట్టి ఇండియాలో బార్డర్ దాటి ఇతను ఏ స్టేట్ దాటి వెళ్ళలేడు ఒకవేళ వేరే కంట్రీ వెళ్ళాలి అన్నా ఇతను దొరికిపోతాడు సో వేరే స్టేట్లో ఎక్కడున్నా ఇతను పట్టుకొచ్చే బాధ్యత పోలీసులకే ఉంటుంది ఈవిడ కంటే ఆయన మీద ఆల్రెడీ పడిన కేసు ఎక్కువ ప్లస్ పాయింట్లో ఉంది దానివల్ల నువ్వు ఎక్కడున్నా ఈ అమ్మాయికి అయితే దొరుకుతావు ఇక రెండు లీగల్ ప్రొసీడింగ్స్లో సెకండ్ అమ్మాయి ఇంకెవరన్నా దొరికే వరకు మీతో ఇంత ఎఫెక్షన్గా ఉంటుందేమో కానీ ఈవిడ వెంట పడినట్టుగా ఆవిడ అంతకాలం ఎక్కువ కాలం వెంటపడదు సొంత భర్తనే వదిలేసింది నువ్వెంత ఆఫ్టర్ ఆల్ మూడో అమ్మాయి నిజంగా మరి మరి రెండో అమ్మాయిని కాదని నువ్వు మూడో అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్ళావంటే రెండో అమ్మాయితో కూడా నువ్వు చాలా హెరాస్మెంట్లు పడి ఉండొచ్చు లేకపోతే అంత ఈజీగా అమ్మాయిని కాదనుకుని మూడో అమ్మాయిని తగులుకో ఆ పిల్ల మైనర్ పిల్ల నీకున్న తింగరతనంతో ఆ మైనర్ పిల్లని తీసుకొని వెళ్ళావంటే చాలా దారుణం నీకు తెలియలేదు అంటున్నావు ఒక అమ్మాయి మైనరు అని గబుకుని ఎవరు ఎవరు పడితే వాళ్ళు రిజిస్టర్ చేయరమ్మ పూర్తి ఎవిడెన్స్లు ఉంటేనే రిజిస్టర్ చేస్తారు ఒక పోస్కోకేట్స్ పెట్టాలి అంటే పోలీసులు కానీ పోలీస్ డిపార్ట్మెంటు దానికి సంబంధించిన చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కుదరకపోతే డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని ఏజ్ సర్టిఫికేట్ క్యాలిక్యులేట్ చేయొచ్చు చేసిన తర్వాతే అది స్ట్రాంగ్ కేసు కాబట్టి ఒక అబ్బాయి జీవితం నాశనం చేయాలని ఎవ్వరూ అనుకోరు అలాంటి కేసు పెట్టేటప్పుడు వంద సార్లు ఆలోచించే రిజిస్టర్ చేస్తారు నాకు తెలుసు నువ్వు అరెస్ట్ కూడా అయి ఉంటావు అరెస్ట్ అయ్యి బెయిల్ తీసుకుని ప్రొసీడింగ్స్ ఇప్పుడు కరెక్ట్ అడ్వకేట్ని పెట్టుకుని ఉన్నా కూడా అది ఆటో పనిష్మెంట్ పడుతుంది దాంట్లో ఎట్లాగో పనిష్మెంట్ పడాల్సిందే మిగతా ఈ రెండో అమ్మాయి వల్ల మీకు ఏదైనా హరేస్మెంట్ ఉంటే రెండో అమ్మాయిని కట్ చేసుకోవడం చాలా ఈజీ ఎందుకంటే మిమ్మల్ని భద్రకాళిలా కాపాడడానికి మీ వైఫ్ ఉంది నాకు తెలిసి మీరు ఆ ఇద్దరితో ఎంతకాలం ఉంటారో ఉండరో మేమైతే అది చెప్పకూడదు కానీ మీ వైఫ్ నుంచి మేము డైవర్స్ ఇప్పించాము మేబీ అమ్మాయి కూడా అడిగినా కూడా నేను ఇప్పించను నాకు మీ దృష్టిలో మీ ఇద్దరూ మంచోళ్ళే మీ పిల్లలకు మీ ఇద్దరు అవసరం ఉంది ఆ బంధాన్ని తెక్కొట్టాలని మేమైతే అనుకోట్లా మీరు ఎంతకాలం పోరాడుకుంటారో బయట పోరాడుకోండి నానా మీకు చెప్పాలి నానా పర్ఫెక్ట్గా మీ హస్బెండు ఎంత తిరిగినా కూడా నీ పిల్లల కోసం నీ ఇంటికైతే వస్తాడు నువ్వు మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త ఆయన చేతలతో జనాల జీవితాలు ఖర్చు చేస్తుంటే నువ్వు మాటలతో ఆయన జీవితం కట్ చేస్తున్నావు చాలా పొదురైన మాటలు నువ్వు మాట్లాడేవి తెగిపోతాయి జీవితకాలం గుర్తుంటే ఆయనకి తప్పు కదా కొన్ని మాటలు మాట మీరిద్దరు అనుభూతులన్న తిట్టుకోండి అది మీ పర్సనల్ పిల్లలతో మాట్లాడేటప్పుడు సార్లు ఆలోచించాలి పిల్లలు డాన కావాలని ప్రాణం పెట్టుకొని కూర్చున్నారు నువ్వు అడుగు నువ్వు వచ్చిన ఫస్ట్ మాట ఏంటి మేడం వాళ్ళ లేకపోతే పిల్లలు బతకరండి అని నీ గురించి కంటే కూడా ముందు వాళ్ళ గురించి మాట్లాడు నువ్వు నవ్వుతూ మాట్లాడినా మేము నవ్వుతూ విన్నా ఆ సెన్సిటివ్ పాయింట్స్ మాకు అర్థమవుతున్నాను పిల్లల కోసం నువ్వు అంత తాపత్రయపడినప్పుడు అట్లాంటి భర్తను వదులుకోవడానికి ఎట్లా పీకు పీకు తింటే ఎందుకుంటాడు అబ్బాయి నీ హక్కులే నిన్ను కాదని ఎక్కడికి వెళ్ళడం అతనికి కుదరదు అమ్మా నాన్న వదిలేశారు వెళ్ళాడుగా క్లైమాక్స్లో మాట్లాడుకోవడానికి నిన్నేం వదిలేమని అనట్లేదు మీ ఆయన నిన్ను వదలడు ఒకవేళ వదులుదామన్నా కుదరదు నువ్వు ఆ మెయింటెనెన్స్ లేవో అతను కుదిరినంత వరకు హ్యాపీగా లేడు హ్యాపీగా ఉంటే పని చేస్తాడు తెచ్చినాట్లో మనకే ఇచ్చాడు ఉన్నంతలో అంతవరకు నీకు ముగ్గురు పిల్లలు అనుకొని నువ్వేమన్నా ట్రై చేస్తే మీ ఆయన స్లోగా మారుతాడు ఎందుకంటే సెకండ్ అమ్మాయితో మీ ఆయనకి ప్రాపర్ రిలేషనే లేదు థర్డ్ అమ్మాయి మైనరు ల్యాండ్ ఆర్డరే కట్ చేసేసింది కొంచెం మిస్టేక్స్ చేశాడు పెద్ద మిస్టేక్సే కానీ మీ మీ కాపురంలో ఇవి మీకున్న లైఫ్ స్టైల్కి అవి చిన్న మిస్టేక్స్ అనే నేను మాట్లాడాలి లీగల్గా వేరే వాళ్ళకి అన్ని పెద్ద సీరియస్ అండి ఆ అబ్బాయి కేసులు ఎవరన్నా మామూలు వ్యక్తి పడితే ఈ పాటికి వారి జీవితం సర్వనాశనం అయిపోయినట్టే లెక్క ఇతను దేనికన్నా తెగించి రెడీగా ఉన్నాడు కాబట్టి స్ట్రాంగ్గా కూర్చున్నాడు సో అలా అందరూ చేయమని నేను అన్నట్లే ఇలా కేసు వేరు ఇది స్పెషల్ కేసు ఇందులో మీరు ఇద్దరు ఆడపిల్లల్ని ఎంత సెన్సిటివ్గా చూసుకుంటున్నావో మీ ఆయన కూడా అంతే మగపిల్లోడు కదా కొంచెం బాగా గాలి తిరుగులు తిరుగుతూ ఉంటాడు తన్ని తెచ్చుకో బుద్ధి చెప్పి తెచ్చుకో కౌన్సిలింగ్ ఇచ్చి తెచ్చుకో వచ్చిన రోజుకి వస్తాడు వచ్చినప్పుడు పీక్కు తినకో అర్థం అవుతుందా ఇచ్చాడా లేదు నీకే కావాలంటున్నావు కదా నా భర్త కావాలండి అని నువ్వే తిండి పెట్టు కుదిరితే అబ్బాయి అంత క్రూయల్ అయితే కాదమ్మా వేర్స్ కొంచెం ఈ కేసు వేరే కేసు అండి మీరు ఈ కేసుని మీ పర్సనల్ కేసు కింద తీసుకోకండి అబ్బాయి పేద నా కేసులు చాలా పెద్దవి కానీ వీళ్ళ కుటుంబం వేరు నీ పిల్లలతో పాటు నీ భర్త పీక్కు తినకుండా నువ్వేం కేసులు వేయాలో వేసుకో వచ్చినప్పుడు అన్నం పెట్టు రాకపోతే ఊరుకో తిరిగి తిరిగి ఖచ్చితంగా నీ పిల్లల్ని అయితే వదలడు పిల్లల కోసం వస్తాడు అర్థమవుతుంది పోలీస్ కౌన్సిలింగ్ ఉన్నా తీసుకోండి ఎఫ్ఐఆర్ పెట్టాల్సి వస్తే పెట్టు ఒక్క మెయింటెనెన్స్ కేసు మాత్రం వేసుకో ఎక్కడొక్కడ కష్టపడి పిల్లలకైతే మెయింటెనెన్స్ అయితే ఇస్తాడు ఒకవేళ అతను డైవర్స్ వేసిన మీరు ఫైట్ చేయండి లాయర్ని పెట్టుకోలేకపోతే గవర్నమెంట్ లాయర్ని అడిగే హక్కు మీకు ఉంటుంది అర్థమవుతుంది మీరు కూడా గవర్నమెంట్ లాయర్ని అడగొచ్చండి ఒకవేళ అడ్వకేట్స్ని పెట్టుకోలేకపోతే ఉన్నారా అబ్బో అడ్వకేట్లు ఫీజు తెచ్చుకుంటున్నాడు అదే ఆవిడ ఆల్రెడీ పెడతాది కొంతకాలం పెడతా తల్లి తీసుకొచ్చింది ఇప్పుడు నన్ను కట్ చేస్తే నేను కేసు కూడా ఓకే అదే ఆవిడ కట్ చేయలేక ఆయన కష్టం ఏంటో తెలుసా మీకు అర్థం కాకపోవచ్చు మాకు అర్థం అవుతుంది నీతో ఉండలేడు నీ నోటికి ఆవిడ ఆల్రెడీ అయ్యాడు గంప ఆల్రెడీ కట్టేసింది ఆవిడకి ఇంకొకరు తగిలేదాకా ఈయనైతే ఆవిడ ఉచ్చుని వదిలించుకోలేడు వదిలించుకుందామన్నా వదిలించుకోలేడు నిన్న ఎలా వదిలించుకోలేడు లీగల్గా ఇల్లీగల్గా ఆవిడ వదిలించుకోలేడు ఆ సెన్సిటివ్ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఆవిడకంటే నువ్వు ఇంపార్టెంట్ నువ్వు ఇద్దరు పిల్లల తల్లివి ఆయన వారసులకి తల్లివి నువ్వు ఇంకెక్కడ వారసుల విత్తనాలు వేసినా పనికిరావు అవుతుందా సో మీరు కొంచెం సెన్సిటివ్గా ఆలోచించండి చిన్నపిల్లడు తప్పు చేశాడు నీ భర్త నీ దేవుడు నీ పిల్లాడు అర్థమవుతుందా ఇలా వెళ్ళండి అమ్మా మేమైతే ఇక్కడ డ్రైవర్స్ ఇప్పించట్లేదు మీ ఆయనకు కొంత అర్థమైతే నాకు తెలిసి మారితే చాలా సంతోషిస్తాం మీ పిల్లలకి తల్లిదండ్రులు ఇచ్చిన వాళ్ళం అవుతాం నా ఉద్దేశం ఓకేనా ఏ దారిలో వెళ్తే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందో చెప్పినందుకు డాక్టర్ గారు అడ్వకేట్ మేడం థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.